హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గుడ్డు కర్రీ చేస్తున్నాను. చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా బెస్ట్ కాంబినేషను. వేడి ఆయిల్లోకి కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఒక గుప్పెడైతే వేసుకోవాలి. అందులోకే పచ్చిమిర్చి ఒక 7-8, పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డపాయలు ఒక 7-8, ఒక ఇంచు అల్లం పొట్టు తీసుకున్నది. అందులోకే కట్ చేసుకున్న టమోటాలు, జీడిపప్పు పలుకులు ఒక 10 దాకా వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. కాస్త మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. అదే పెనంలోకి ఇంకాస్త ఆయిల్ వేసుకొని జీలకర్ర, సాసులు వేసుకొని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత మసాలా స్పైసెస్ కూడా వేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, పెప్పర్ కూడా వేసుకున్నానండి. అది వీడియో తీయడం మర్చిపోయాను. వేసుకొని బాగా కలుపుకొని తగిన నీళ్ళైతే పోసుకొని ఉడికించుకున్న తర్వాత నేను ముందుగానే గుడ్లు ఉడికిచ్చి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ గుడ్లని ఇందులోకి వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే ఎగ్ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.